శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబేస్వామి సద్గురు చరిత్ర ఉపోద్ఘాతం. ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబేస్వామి సద్గురు చరిత్ర పూర్వార్ధము. ఆంధ్రదేశంలో దత్త సాంప్రదాయం ఈనాడు నలుమూలలకు విస్తరించింది. చాలా చోట్ల దత్త మందిరాలు స్థాపించబడుచున్నవి. గురుచరిత్ర పారాయణ సప్తాహాలు కొనసాగుచున్నాయి. కానీ దత్త సాంప్రదాయం ఇంతగా మన ప్రాంతంలో విస్తరించుటకు మూలకారకులైన శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు మహారాజును గురించి చాలా మందికి తెలియదు. శ్రీ స్వామివారు షిరిడి సాయిబాబాకు సమకాలికలు. క్రీస్తు శకం 1854లో మహారాష్ట్ర దేశం నందలి మాణ్గావ్లో జన్మించి క్రీస్తు శకం 1914లో గుజరాత్ రాష్ట్రం నందలి గరుడేశ్వర్లో మహాసమాధి చెందిరి. షిరిడి సాయిబాబా ఆయనను తమ సోదరుడుగా పేర్కొని ఉన్నారు. ఈ విషయము సాయిబాబా జీవిత చరిత్ర యందు 50వ అధ్యాయంలో మనం గమనించగలము. కలియుగంలో దత్తాత్రేయ అవతారాలుగా పరిగణించబడుచున్న శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నరసింహ సరస్వతి స్వామి క్రమంగా 14, 15 శతాబ్దాలకు చెందిన వారని పరిశోధకులు భావిస్తున్నారు. మాణిక్య ప్రభువు, అక్కల్కోట్కల్ మహారాజు, షిరిడి సాయిబాబా మొదలైన వారందరూ ఈ అవతార పరంపరలోని వారే. శ్రీ నరసింహ సరస్వతి వారే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామిగా జన్మించి నారాయణుడి విషయము ఈ చరిత్రలో మొదటి అధ్యాయం స్పష్టం చేయబడింది. శృంగేరి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 శివాభినవ నృసింహ భారతి స్వామివారు అయం హి సాక్షాత్ భగవాన్ దత్తాత్రేయ స్వయం యతి అని శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారిని సాక్షాత్తు దత్తప్రభువుగా అభివర్ణించి ఉన్నారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి ఎంత నైష్టికులో, ఎంత నిరాడంబరులో, ఎంత తపస్సంపన్నులో మనం వర్ణించలేము. శ్రీ నరసింహ సరస్వతి స్వామి ఎన్ని మహిమలు చూపించినారని గురుచరిత్ర ఎందు గంగాధర సరస్వతి వర్ణించెనో అన్ని మహిమలు శ్రీ స్వామివారు వెల్లడించారు. అద్వైత సాంప్రదాయమునకు ఆదిశంకరాచార్యులు ఎటువంటి వారు, దత్త సాంప్రదాయమునకు శ్రీ స్వామివారు అటువంటి వారు. భగవత్ శంకరాచార్యుల వారి వలననే వీరును ఆసేతు సీతాచలం కాలినడకన పర్యటించి అనేక స్తోత్రములను వెలువరించి అనేక గ్రంథములను రచించి అర్హులైన వార్లకు అనేకులకు కర్మ ఉపాసన జ్ఞాన మార్గాలను బోధించి ఉపదేశానుగ్రహం ఉన్నతించి తమ మహా సామర్థ్యమును వెల్లడించి లోకులకు ఆశ్చర్యపరిచిరి. మూల గ్రంథ రచయిత దత్తాత్రేయ డుంఢి రాజా కవీశ్వర్. మహారాష్ట్రంలో, కర్ణాటకలో దత్త సాంప్రదాయమునకు చెందిన గ్రంథములు ఎన్నో ఉన్నవి. తెలుగులోనున్నవి చాలా తక్కువ. దత్తపురాణం, గురుచరిత్ర, దత్తమహిమ, ద్విసాహస్రి మున్నగు 3-4 గ్రంథాలను కొందరు మహనీయులు వెలువరించిరి. ఆంగ్ల భాషలో సాయి పాదరేణు, శ్రీ మహాభాష్యం, రంగాచారి గారు రచించిన శ్రీ గురుదేవ దత్త వైభవం అను గ్రంథమును ఇటీవల శ్రీ ఉప్పలూరి కనకదుర్గా సుబ్రహ్మణ్య మహోదయులు గురుదత్త వైభవమను పేర తెనిగించి శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ శ్రీ వర్ణములకు సమర్పించిరి. క్షమించాలి, మహారాజ్ శ్రీ చరణములకు సమర్పించినారు. ఇంకనూ మరి ఎన్నియో గ్రంథములను తెనిగించవలసిన అవసరం ఉన్నది. అప్పుడు గాని దత్తప్రభువు ఎవ్వరో, ఆయన తత్వమేమిటో మనకు అర్థం కాదు. ఆ మహాకార్యంలోని భాగముగా ఇప్పుడు ఈ స్వామివారి చరిత్రను అనువదించుట జరిగింది. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి చరిత్రను మహారాష్ట్రంలో ఇంతకు పూర్వము ముగ్గురు నలుగురు వ్రాశారు. అందులోనొకటి గద్యాత్మకము, దానిని గాండా మహారాజు వ్రాసెను. మరొకటి గోపాల్ మహారాజ్ చేత ఓవిబద్ధముగా 21 అధ్యాయాలుగా రచించబడెను. ఇంకనూ మరికొందరు రచించిరని వినుటయే కానీ వారు ఎవరో తెలియదు. సావంతవాడి నివాసి అయిన శ్రీ గణేష్ పంసా సాత్వలేకర్ శ్రీ స్వామివారికి ముఖ్య భక్తులు. ఆయన శ్రీ స్వామివారి చరిత్రలను కష్టపడి సంపాదించి వెలికి తెచ్చెను. ఆయన గ్రంథములన్నీ చక్కగా చదివి ఆకళింపు చేసుకుని ఒక రచనా ప్రణాళికను నిర్దిష్టంగా సిద్ధం చేసుకునెను. ఆయన కేవలం గ్రంథములు చదువుటతోడనే తృప్తిపడక శ్రీ స్వామివారు సంచరించిన ప్రదేశములన్నీ తానును దర్శించి అచ్చట జరిగినట్లు చెప్పబడిన వృత్తాంతములనే స్వీకరించెను. తానెట్లు స్వామివారి జీవిత చరిత్రను వ్రాయవలెనను లెస్సగా మననం చేసుకుని ముందుగా సంఘటనలు క్లుప్తంగా వ్రాసుకుని ఆ తర్వాత సద్గురు చరిత్ర వ్రాసెను. భగవదిచ్ఛ చేతనే నేను ఈ సద్గురు చరిత్ర వ్రాయుచున్నాను. నేను నిమిత్త మాత్రుడను. ఈ గ్రంథము అంతయు శ్రీ స్వామివారే వ్రాసుకొనుచు నన్నొక ఉపకరణముగా చేసుకొనిరని భక్తి వినయములతో ఆయన సంభావించెను. శ్రీ దత్తాత్రేయ ఢుండీరాజ్ కవీశ్వరన్ వారు మహారాష్ట్రంలోని చరిత్రలన్నింటినీ పరిశోధించి శ్రీ స్వామివారి చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గురుచరిత్ర అను పేరుతో సవిస్తరముగా రచించి శక సంవత్సరం 1876 శ్రావణ బహుళ పంచమి ఆగస్టు 19, 1954 నాడు శ్రీ స్వామివారి శత సావత్సరీక జయంతి మహోత్సవంన శ్రీ గురుచరణ సరోజములకు సమర్పించిరి. ఆ గురు చరిత్ర ఈ అనువాదమునకు మూలము. అనువాద విషయము: గురు స్వరూపమును స్వప్నంలో సాక్షాత్కరించి తమ దివ్య చరిత్రను అనువాదమును చేయుటకు అనుగ్రహం ప్రసాదించిన పరమ గురువులు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి అవ్యాజ కరుణా వాత్సల్యములకు సాష్టాంగ దండ ప్రణామములు చేయుట కన్నా నా వంటి అల్పుడు మరేమి చేయగలడు? శ్రీ స్వామివారట్లు పరిపూర్ణమైన దయను నాపై వర్షించుట వలననే ప్రభవనామ సంవత్సరం 1987 ఆశ్వీజ బహుళ ఏకాదశి నాడు ప్రారంభించిన ఈ అనువాదము అఖండంగా అవ్యవహితంగా, ఒక మహాయజ్ఞంగా, ఒక కఠోర తపస్సుగా, ఒక దివ్యార్చనగా కార్తీక బహుళ త్రయోదశి నాటికి 33 రోజులలో ముగిసింది. మహారాష్ట్ర భాష ముక్కు మొగం తెలియని నాబోటి వాడు ఈ గ్రంథమెట్లు వ్రాసినచో ఎవరు విశ్వసింతురు? చండాలుని నోట వేదములు పలికించిన, మూగుని పండితుని కావించిన శ్రీ దత్తప్రభు లీలలు తెలిసిన వారు ఇది ఒక విశేషముగా భావించరు. ఈ నా అనువాదమునకు ప్రేరకులు, కారకులు, రచయితలు, మార్గదర్శకులు అన్నీయును శ్రీ స్వామివారే. నేను నిమిత్త మాత్రుడనని సవినయముగా విన్నవించుకొనుచున్నాను. ఈ అనువాదమనడి మహాయజ్ఞము నా చేత జరిపించుటకై బ్రహ్మశ్రీ జలవంచ రామకృష్ణయ్య గారును, బ్రహ్మశ్రీ రాధారపు రాధాకృష్ణయ్య గారును పౌరోహిత్యం నెరిపినారు. ఆ మహాశయులు ఇరువురు కరీంనగర్ జిల్లాలోని మంథని వాస్తవ్యులు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్గా అచ్చటకు నన్ను బదిలీ చేయించి ఆ ఇద్దరి పరిచయ భాగ్యము నాకు కలిగించి తమ చరిత్రనిట్లు వెలువరించు అదృష్టము నాకు కలిగించుటకై శ్రీ స్వామివారు చూపిన లీల మిగులు ఆశ్చర్యకరమైనది. శ్రీ రామకృష్ణయ్య గారి తండ్రి పేరు రాజలింగం గారు. వారిది కృష్ణ యజుశాఖ అవస్తంభ సూత్రము, కాశ్యప సగోత్రము. రాజలింగం గారు అనుష్ఠానపరులు. భగవద్గీత నిత్యము పారాయణం చేయుచుండెడివారు. వంటలు చేయుటకై ఆయన ఒకసారి గ్వాలియర్కు పోయి ఉమ్రావతి జిల్లాలోని దరియాపురం జమీందార్ గణోర్కర్ నారాయణరావు గారి దగ్గర ఉండి ఉత్సవ సమయంలో వంటలు చేయుచు అచ్చటగల రామమందిరంలో నివసించుచుండెడివారు. దరియాపురం జమీందారు గారు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి భక్తులు. ఒకసారి ఆయన శ్రీ స్వామివారి దర్శనార్థం పోవచ్చు రాజలింగం గారిని వెంట తీసుకుని పోయారు. ఆ జమీందారు గారి పుణ్యమాయని ఆ విధంగా రాజలింగం గారికి శ్రీ స్వామివారి దర్శన భాగ్యం లభించింది. ఆ మరునాడు వేకువనే ఆయన నిద్రలేచి నర్మదా నదిలో స్నానం చేసి గరుడేశ్వరంలో శ్రీ స్వామివారి ఆశ్రమంకు ముందున్న వేప చెట్టు క్రింద కూర్చుండి సంధ్యావందనం చేసుకుని చుండగా అకస్మాత్తుగా లోపల నుంచి స్వామివారు వెలుపలకొచ్చిరి. రాజలింగం గారిని చూచి ఆయన మనసులోని కోరికను గ్రహించి లోనికి తీసుకుని పోయి మంత్రానుగ్రహం ఇచ్చినారు. ఆయన ఇంటికి తిరిగి వచ్చిన తరువాత దత్తభజనలు చేయుట మొదలుపెట్టిరి. మహారాష్ట్రంలోని గురుచరిత్రను నిత్యం ఆయన పారాయణం చేసేవారు. ఆనాడు తమ అనుగ్రహమునకు పాత్రులైన రాజలింగం గారి పుత్రులగుట వలన శ్రీ రామకృష్ణయ్య వారిపై ఈనాడు స్వామివారు దయచూపి తమ చరిత్రను అనువదించటంలో భాగస్వామ్యమును ప్రసాదించినారని నాకు తోచింది. ఇక రెండవ వారు రాధాకృష్ణయ్య గారు. వారిని మంథని తులసీదాసు అని అందరూ పిలిచెడివారు. తులసి రామాయణము ఆయనకు కొట్టిన పిండి. వారిది కూడా కృష్ణ యజుశాఖ ఆపస్తంభ సూత్రమే. శ్రీ రాధాకృష్ణయ్య గారు వంటలు చేయుటకై మంథిని నుంచి బరోడాకు పోయి అచ్చట చాలా కాలమున్నారు. వారు వరుసగా 25 సంవత్సరాలు గరుడేశ్వరలో ప్రతి దత్త జయంతి, గురుద్వాదశి, ఆషాఢశుద్ధ ప్రతిపద పుణ్యతిథులలో వంటలు చేసినారు. శ్రీ స్వామివారిని దర్శించు మహాభాగ్యము వారికి కలగలేదు. కానీ ఈ చరిత్రలో పేర్కొనబడిన శ్రీ రామకృష్ణ శాస్త్రి ప్రకాష్కర్, ఆయన తమ్ముడు బాలకృష్ణ శాస్త్రి, గోవిందరావు కరంజ్కర్, గరుడేశ్వర్ పంచ సభ్య సమితి కోశాధ్యక్షులైన పరశురాం కుబేర రాంభట్ మున్నగు వ్యక్తులతో వారికి బాగుగా పరిచయం కలదు. అప్పుడు శ్రీ స్వామి వారినట్లు సేవించిన పుణ్యమే ఈ గ్రంథానువాద మహాయజ్ఞమున వారికి ఇప్పుడు ఈ విధముగా పాలు పంచుకుని భాగ్యం కలిగించినదనిపించింది. శ్రీ స్వామివారి శత సాంవత్సరిక ఉత్సవం జరిగిన వింత. శ్రీ స్వామివారి శత సాంవత్సరిక వార్షికోత్సవ సమయమున 1854లో గరుడేశ్వర్లో తాము ప్రత్యక్షంగా చూసిన అద్భుత దృశ్యము శ్రీ రాధాకృష్ణయ్య గారు ఆనందాశ్రువులు జాలువారుచుండగా గాద్గదికముగా ఇట్లు వర్ణించినారు. శత సాంవత్సరిక వార్షిక సందర్భంగా ఉత్సవములు వరుసగా 4 రోజులు జరిగినవి. ఆ ఉత్సవ దినములలో మొత్తం 60,000 విస్తరి లేచింది. వంటలు చేయుటకు మేము ముగ్గురం మాత్రమే నియుక్తులమైతిమి. ఎట్లు వంట చేసితమో, ఆ రాక్షస గుండిగలను ఎట్లు దింపితిమో తలుచుకున్న మాకే ఆశ్చర్యం వేసింది. శ్రీ స్వామివారి దివ్యశక్తియే మా చేత ఆ పని చేయించింది. అధికారులు అనధికారులను భేదం లేకుండా భక్తులెల్లరూ వడ్డనలో మాకు సహాయపడ్డారు. తడవకు 20 లేక 30 మంది క్షౌరములు చేయించుకుని తడి బట్టలతో ఒక బృందంగా వచ్చి వడ్డన చేయటంలో మాకు తోడ్పడేవారు. వడ్డన చేసేటి బృందము 4 గంటలకు ఒకసారి మారుచుండెడిది. మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు నిర్విరామంగా భోజనములు చేయుట సాగింది. భోజనం చేయు ప్రదేశం శుద్ధి చేయుటకు పంచభూతములు అచ్చట ఎట్లు సేవ చేసెనో మా కన్నులారా చూసితిమి. శ్రావణ బహుళ పంచమి నాడు విశాలమైన మైదానంలో విస్తళ్ల ముందు కూర్చుండి భక్తులు భోజనం చేసేవారు. తడవకు 6,000 చొప్పున రోజుకు 3-4 తడవలు భోజన పంక్తులు లేచేవి. జనులు కూర్చుండుటకు ముందు ఒక పెద్ద సుడిగాలి వచ్చి మైదానంలోని గడ్డి గాదమును ఊడ్చివేసినట్లు శుభ్రపరిచేది. తర్వాత వరుణదేవుడు నీళ్లు చల్లినట్లుగా తుషార వృష్టి కురిసెడిది. అంతలో వెంటనే ఎండగాసి నేలపై చెమ్మ ఆరిపోయేది. విస్తళ్ళు వేయగా వడ్డన చేసేటివారు అందరూ భోజనములు చేసి లేవగానే విస్తలు తీసెడివారు. వెంటనే మరలా సుడిగాలి వచ్చేటిది. తర్వాత వానజల్లు పడిన నేల అలికినట్లయ్యేది. వెంటనే ఎండగాసి నేలపై తడి ఆరిపోయేది. మరలా జనులు భోజనాలకు కూర్చుండెడివారు. ఇట్లు ప్రతి పర్యాయము భోజనమునకు ముందు జరుగుచుండుట నా కన్నులతో నేను చూచితిని. ఇది మహా అద్భుతమైన విషయము. శ్రీ స్వామివారు తమ సమాధి అనంతరము కూడా ఇట్టి అత్యుత్తమైన మహిమలు నేటికిని భక్తులకు ప్రత్యక్షంగా చూపుచున్నారనుటకు ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇట్టివి వేల కొలది ఉన్నవి. ఓం నమో శ్రీ గురుదేవ దత్తాయ. శాంతి శాంతి శాంతి.